స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షుడు పల్లినేని సుబ్రహ్మణ్యం నాయుడు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులు మాట్లాడుతూ చంద్రగిరి ఎమ్మెల్యే పులవర్తి నాని కుటుంబంపై నిరాధారమైన ఆరోపణలకు పాల్పడితే మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తగిన మూల్యం చెల్లించక తప్పదని టీడీపీ సీనియర్ నాయకుడు కుమార్ రాజారెడ్డి, టీడీపీ తిరుపతి రూరల్ మండల అధ్యక్షుడు పెరుమాళ్లపల్లి ఈశ్వర్రెడ్డి, జిల్లా పార్టీ ఉపాధ్యక్షుడు గౌస్ బాషా విలేకరుల సమావేశంలో చెవిరెడ్డిని హెచ్చరించారు. సామాజిక మాధ్యమాలలో ఎమ్మెల్యే పులవర్తి నాని సతీమణి పులవర్తి సుధారెడ్డిపై చేసిన అవినీతి ఆరోపణలు పసలేనివని కొట్టిపడేశారు. మరోమారు ఇటువంటి అసత్యపు ఆరోపణలకు పాల్పడితే తుమ్మలకుంటలోని చెవిరెడ్డి ఇంటి ముందు గాంధీ ఇజంతో శాంతియుతంగా నిరసన వ్యక్తం చేయనున్నట్లు తెలిపారు.
దాదాపు 2-3 తూర్లుగా చెప్పడం కూడా జరిగింది. ఆయన మీద ఆయన అవినీతి పరుడు కాదు, రా ప్రమాణం చేయడానికి సిద్ధమని చెప్తే మూలస్థానమ్మ గుడి దగ్గర, సాక్షాత్తు మంగాపురం వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర కూడా ఆయన అవినీతి పరుడు, నేను ఎలాంటి తప్పు చేయలేదు, నేను ఇంతవరకు అవినీతి చేయలేదు, నేనే ప్రమాణం చేయడం జరిగింది. అప్పుడు కూడా ఆయన ముఖం చాటేయడం జరిగింది. ఎప్పటికప్పుడు నాని చేసే అభివృద్ధిని అడ్డుకునే దిశగా ఆయన ప్రయత్నిస్తూ నాని మనసును డైవర్ట్ చేసే విధంగా, లేదా ఎందుకంటే ఒక టెన్షన్ క్రియేట్ చేస్తే లేదా ఒక అవినీతి ఆరోపణ చేస్తే బట్ట కాల్చి మనిషి మీద వేస్తే దాన్ని తుడుపుకోవడానికే టైం సరిపోయి తద్వారా అభివృద్ధికి అడ్డం పడాలనే ఉద్దేశంతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చేస్తున్న ఈ ప్రయత్నాలు, కుటిల ప్రయత్నాలను ఆపుకోవాలని, అదేవిధంగా దాదాపు 2018వ సంవత్సరం నుంచి నాని గారు చంద్రగిరి నియోజకవర్గంలో ప్రవేశించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుటుంబ సభ్యులను కానీ, అలాగే వారి ఇంట్లో ఉండే స్త్రీల మీద కానీ తెలుగుదేశం పార్టీ కానీ లేదా నాని కుటుంబ సభ్యులు కానీ ఎలాంటి ఆరోపణలు చేయలేదు. వాళ్ళని రాజకీయాల్లోకి లాగలేదు అవినీతి ఆరోపణలు. మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు దైవభక్త పారాయణుడు, నేను ఆలయాలు కట్టించాను, ఆలయ ధర్మకర్తగా నేను నిజాయితీగా ఉంటున్నానని చెప్పిన వ్యక్తి ఒక శాసనసభ్యురాలి భార్యను, శాసనసభ్యుడి భార్యను ఆమె ఇంటికే పరిమితమై ఆమె ఏమన్నా ఎప్పుడన్నా రాజకీయాల్లో ఉంటే నాని రాజకీయాల్లో నిలబడ్డప్పుడు మాత్రమే ప్రచారం చేసింది. తర్వాత ఎప్పుడైనా ఆమె ఏదైనా మహిళా సంఘాలతో మాత్రమే మాట్లాడుతుంది తప్ప ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీలో ఉండే రాజకీయ నాయకులతో కానీ లేదా ఇంకొకరితో కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మాట్లాడింది లేదు, అధికారులతో కూడా మాట్లాడింది లేదు.
సాక్షి పేపర్లో చంద్రగిరి పంచాయతీ ఈఓ మహేశ్వరయ్య ఏసీబీ ట్రాప్ చేసి పట్టుబడిన విషయం అందరికీ తెలిసిన విషయం. చంద్రగిరి ఈఓగా మహేశ్వరయ్య గత వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో గత ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన నియోజకవర్గంలో చంద్రగిరి ఈఓగా వేసుకున్న వ్యక్తి. ఆయన వేసుకున్న వ్యక్తి.